అనకాపల్లి జిల్లా భీమాడుగుల మండలం ఎంకోడూరు గ్రామంలో ఆదివారం రాత్రి హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని సమరసత సేవా ఫౌండేషన్ ఆర్ఎస్ఎస్ సంఘ అధ్యక్షతలో నిర్వహించారు. ఈ సందర్భంగా కోలాటాలు, చిడతల భజనలు చేపట్టారు. ఎంకోడూరు గ్రామస్తులతో పాటు 5 గ్రామాలకు చెందిన ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శివానంద ఆశ్రమ స్వామీజీ మాట్లాడుతూ,
మీకు తెలుసా ఎలా ఉంటాడు? చెప్పలేరు. అందరూ చూస్తారు, గుడికి వెళ్తారు. కానీ తోటి వాళ్లకు శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఎలా ఉంటుందని మనం చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం. ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, నీలమేఘశ్యాముడు, కోదండధారి, ఇలా మనం నాలుగు విషయాలు చెప్పలేము. అందుకనే మనం వెనకబడి ఉంటున్నాం. అయితే నేను ఈ రోజు మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు చెప్పిన విషయాలు రామచంద్రమూర్తి యొక్క రూపం. అవునా? రూపం. స్వరూపం ఏమిటో తెలుసా? రామచంద్రమూర్తి యొక్క స్వరూపం మీకు తెలుసా? స్వరూపం అంటే ఇప్పుడు ఒక బత్తాయి పండు ఉంది, దాంట్లో రసం ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది? కొద్దిగా ఉంటుంది. కానీ అదే మనకు ముఖ్యం కదా. మరి రామచంద్రమూర్తి యొక్క రూపము అందరికీ తెలుసు. మరి రామచంద్రమూర్తి యొక్క స్వరూపం తెలియకపోతే ఎట్లా? తెలియాలి కదా. ఆ విషయమే ఈ రోజు మీకు చెప్తాను. అయితే మీకు అది తెలియాలంటే, స్వరూపము అంటే తెలియాలంటే, ఎద్దు యొక్క రూపము మీ అందరికీ తెలుసు, రెండు కొమ్ములు ఎలా ఉంటుంది. దాని స్వరూపము బరువును లాగుట. అర్థమైందా? అర్థమైంది. తర్వాత అలాగే మీరు ఇప్పుడు చెప్పండి, మీకు ఒక క్లూ చెప్పాను కదా, గుర్రము యొక్క రూపము తెలుసు, గుర్రము యొక్క స్వరూపము చెప్పండి. పరుగెత్తడం, అంతేనా? రాముని యొక్క రూపము తెలుసు, రాముని యొక్క స్వరూపము ఏమిటి ఇప్పుడు చెప్పండి? ధర్మం. ధర్మాన్ని రక్షించడం కాదు, ధర్మమే. ఆయన నిలువెత్తు విగ్రహము ధర్మమే. అందుకనే యుగాలు గడిచిన, లక్షల సంవత్సరాలు గడిచిన రామరాజ్యం కావాలని మనం కోరుకుంటున్నాం. కోరుకుంటున్నామా లేదా? కోరుకుంటున్నాం. మరి రామరాజ్యం కావాలని కోరుకుంటున్నప్పుడు రామరాజ్యంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో మనం కూడా ఆ విధంగా ఉండాలా వద్దా?
ఉండాలా? ఉండాలి. కానీ మనం ఉంటున్నామా? ఉంటున్నామా? లేదు. ఎందుకంటే ధర్మము తెలియదు. మీకు ఒక చిన్న విషయం చెప్పనా? శ్రీరామచంద్రమూర్తి 7-8 సంవత్సరాల పిల్లవాడుగా ఉన్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి తల్లి ఎవరో తెలుసా? మాతృమూర్తి ఎవరో? సినిమా హీరోయిన్లందరికీ తెలుస్తుంది. రామచంద్రమూర్తి తల్లి ఎవరో తెలియదు, కౌసల్యాదేవి. అవునా? భరతుడి తల్లి ఎవరు? కైకేయి. లక్ష్మణుడు శత్రుఘ్నుడు తల్లి ఎవరు? సుమిత్రాదేవి. అయితే వీళ్ళు నలుగురు అన్నదమ్ముల సంగతి మీకు తెలుసా? తెలుసు. వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉండేవారంటే చక్కగా జీవించేవారు. వాళ్ళు చిన్నప్పుడు ఆ నలుగురు కలిసి ఆడుకుంటున్నప్పుడు ఒకరోజు తన తల్లి దగ్గరకు వెళ్ళి రామచంద్రమూర్తి 7-8 సంవత్సరాల వయసే, ఆ ఒడిలో కూర్చొని, అమ్మా నాకెంతో ఆనందంగా ఉంది, బాగా నవ్వుతున్నాడు అట సంతోషంగా. ఏం నాయన ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, ఏమిటి నాయన అని అడిగితే, అమ్మా ఈరోజు భరతుడు మేమందరం ఆడుకున్నాము, భరతుడు గెలిచాడు, అందుకు నేను ఆనందంగా ఉన్నాను అన్నాడట. 7 సంవత్సరాల పిల్లవాడండి. అయితే ఇంకొక 2 నిమిషాల్లో భరతుడు వచ్చాడు. భరతుడు కౌసల్య ఒళ్ళోకి వెళ్ళాడు, కూర్చున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఏం నాయనా నువ్వెందుకు ఏడుస్తున్నావని చెప్పి కౌసల్యాదేవి అడిగింది తల్లి. అమ్మా నేను గెలవటానికి అన్న రాముడు ఓడిపోయాడమ్మా, నన్ను గెలిపించి తను ఓడిపోయాడమ్మా అన్నాడు. అదండి అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి అన్న విషయము 6-7 ఏళ్ల పిల్లవాడు అప్పటి నుంచి ధర్మంగా ఉన్నాడు. తండ్రి గారు కూడా కోరలేదు, సవతి తల్లి కోరింది 14 ఏళ్లు వనవాసం వెళ్ళాలని. కానీ నీవు రేపు పట్టాభిషేకం నాయనా రామచంద్ర, మీ ఇద్దరు భార్యాభర్తలు ఈ రాత్రి బ్రహ్మచర్యమును పాలించి దర్భలపై పడుండి రేపు నీకు పట్టాభిషేకం జరుగుతుంది అని తండ్రి గారు చెబితే, ఉదయమే ఒక వార్త వచ్చింది కైకే మందిరం నుంచి. వెళ్ళాడు.
దశరథుడు తన కుమారుడికి చెప్పలేని స్థితిలో ఉన్నాడు. ఎంత బాధ చూడండి, ప్రేమగా లాలించి పాలించినటువంటి కుమారుణ్ణి అడవులకు పంపించాలంటే భార్యను ఎంతో తిడతాడు. పాపిష్టిదానా, ఇలాంటి కోరిక నువ్వు కోరేదని. ఇక అపస్మారక స్థితిలో పడి ఉంటాడు. ఆ కోరికలు కూడా చెప్పలేని స్థితిలో ఉంటాడు. అప్పుడు కైక ఎందుకమ్మా పిలిచావని చెప్పి రామచంద్రమూర్తి సవతి తల్లిని అడుగుతాడు. ఏం లేదు నాయనా, మీ తండ్రి గారు నాకు 2 వరాలు ఇచ్చారు. ఒకటి భరతుడికి పట్టాభిషేకం, రెండవది నువ్వు 14 ఏళ్లు వనవాసానికి వెళ్ళాలి అంటే, అమ్మా ఈ విషయం చెప్పడానికి నన్ను ఇక్కడ వరకు పిలిపించావా? నాకు అక్కడే చెప్తే అట్టించటే వెళ్ళిపోతుంది కదా, నువ్వు చెప్తే చాలు, నాన్నగారు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి. చూడండి ఎలాంటి ధర్మమూర్తి వాళ్ళు. ఆ కుటుంబం, ఒక్క కుటుంబము రామాయణమంతా కుటుంబ చరిత్రే. మనకు ఈ రోజు రామాయణాలు వినిపించే పెద్దవాళ్ళు కరువైపోయినారు. పూర్వకాలంలో సాయంత్రం అయితే ఈ తల తెల్లబడిన వాళ్ళంతా గుళ్ళో చేరి పిన్నవాళ్ళందరినీ పెట్టుకొని ఇలాంటి గాథలు చెప్పేవారు. ఇప్పుడు తల తెల్లబట్టం ఇష్టం లేదు ఎవరికి, రంగులు వేసుకొని ఎప్పుడు వయసు ఉండాలని కోరుకుంటున్నారు. ఆ ఒక్క రామాయణ గాథ వింటే మన కుటుంబం ఎలా ఉండాలి, కుటుంబం ఎలా కలిసి ఉండాలి, అన్యోన్యంగా ప్రేమగా భార్యాభర్తలు ఎలా ఉండాలి, తల్లి తండ్రి కుమారుడు ఎలా ఉండాలి, స్నేహితుడు ఎలా ఉండాలి, ఈ ధర్మాలన్నీ కూడా మనకు రామాయణంలో తెలుస్తాయి. వాళ్ళు మనకంటే పెద్ద తపస్సులు ఏం చేయలేదు. కృతయుగంలో తపస్సులు చేసేవాళ్ళు, త్రేతాయుగంలో తపస్సులు ఏం లేవు. మనలాగానే మామూలు పూజలు చేసుకుంటూ ఉన్నారు. జపమేమి చేసెనో జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడిగే. ఏం జపం చేశాడంటే జనక మహారాజు అటువంటి సాక్షాత్ విష్ణు స్వరూపుడైనటువంటి రామచంద్రుడు కాళ్ళు కడిగే భాగ్యం కలిగింది. విలోచనో భామామణి సీత రామచంద్రుడికి తలంబ్రాలు పోసే. మనం కూడా అన్ని నోములు వస్తున్నాం. వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, మంగళగౌరి వ్రతం, ఎన్ని వ్రతాలు వస్తున్నాం. అలాంటి భర్త దొరికాడా అంటే ధర్మంగా మనం అన్ని చేయట్లేదు. ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయట్లేదు. క్రతువేమి చేసెనో కౌసల్య దశరథులు రామచంద్రుని లాలించి పాలించిరి.
అంటే వాళ్ళు ఏ కృతులు చేశారు? మనలాగనే కదా. మరి రామచంద్రుణ్ణి లాలించి పాలించేటువంటి భాగ్యం కలిగింది. తపమేమి చేసెనో వాల్మీకి మహాముని రామాయణము రాసి మనకు అందించే. వాల్మీకి గజ దొంగ, రత్నాకరుడు అనేటువంటి వాడు. అటువంటి వాడు నారద మహర్షి గురువుగా ఎన్నుకొని ఆయన చేత రామానటం కూడా రాకుండా ఉండేటువంటి స్థితిలో మంత్రోపదేశాన్ని పొంది వాల్మీకి అయి రామాయణాన్ని ఆ రోజు రచించబట్టి ఇన్ని యుగాల తర్వాత మనం ఈ రోజు రామ చరిత్ర చెప్పుకొని మనం ఆనందపడుతున్నాం. చూడండి, అందుచేత వాళ్ళు మనకంటే పెద్ద ఇవేమీ చేయలేదు. మనం కూడా ఈ రోజు ఎన్ని సంవత్సరాల నుంచో చేస్తూ ఉన్నాము, కానీ మనం ఫలితము దక్కటం లేదు. ఎందుకని మీకు చిన్న కథ చెప్పి నేను విరమిస్తాను నాకు ఇచ్చిన సమయంలో. ఒక గుడ్డివాడు, బాగా బీదవాడు, వానికి తినడానికి కూడా కష్టంగా ఉంది. అక్కడ ఆ ఊళ్ళో ఒక కోట ఉంది, రాజుగారు ఉన్నారు. రాజుగారి దగ్గరికి వెళితే ఈ గుడ్డివాడు దరిద్రం తీరిపోతుంది, ఆయన మంచి రాజు, ఈ గుడ్డివాడికి ఏదైనా చేస్తారని ఎవరో చెప్పారు. రాజుగారి దగ్గరికి వెళ్ళరా, మీ దరిద్రం తీరుతుంది అని చెప్పి. అయితే మరి ఎలా వెళ్తాడు? ఎవరో ఒకరు సహాయం కావాలి. చేయి పట్టుకొని ఆ కోట గోడ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ కోట గోడ 2-3 కిలోమీటర్లు ఉంది, ఒకటే ద్వారం. గుడ్డివాడంటే మీ కథలో అజ్ఞాని, జ్ఞానము లేనటువంటి వాడు అని అర్థం చేసుకోండి. ఆ చేయి పట్టుకొని తీసుకెళ్లిన వాడు గురువు. చెప్పాడు, అయ్యా నా దగ్గర ఇది ఖాళీ సమయం లేదు, నీకు ఈ కోట గోడ చేయి పట్టుకో, చేతితోటి పట్టుకొని తడుముకుంటూ ఆ చుట్టూ తిరుగు, నీకెక్కడ ద్వారం వస్తే లోపలికి ప్రవేశించు, రాజుగారి దర్శనం అవుతుంది. అలా తిరుగుతున్నాడు, 10 సార్లు తిరిగాడు, ద్వారం రావటం వల్ల. గురువు చెప్పింది అబద్ధం అయితే కాదు కదా, ఆ కోటలోకి వెళ్ళడానికి ఒక ద్వారం అయితే ఉంటుంది కదా. ఎందుకని ఆలోచిస్తే వాడు అలా పట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. వీడికి గజ్జి తామర రెండు ఉన్నాయి. గజ్జి వచ్చినప్పుడు గోకుంటారు కదా, ఆ ద్వారం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ద్వారం వచ్చేదే గోకునేటప్పుడు. మరి ఆ కాసేపు ఆగి అలా తడుముకుంటూ వెళ్తే ద్వారం వస్తుంది. నడుస్తూ ఉన్నాడు, ఎప్పటికీ రాదని. ఆ గజ్జి తామర ఏంటంటే ఈర్ష్య, అసూయ.
ఈ రెండు మనలో ప్రవేశించి మన మనస్సును అపవిత్రం చేసి ఆ పరమాత్మను దర్శించేటువంటి ఆ విషయాన్ని మనం కోల్పోతున్నాము. ఈ విషయాన్ని మీ అందరూ గ్రహించి మనము వీటిని ఈర్ష్య, అసూయ, రాగము, ద్వేషము, మోహము, మదము, మాత్సర్యము, ఇన్ని చేత మన మనస్సు మలినమవుతుంది. మన శరీరం మలినమైతే స్నానం చేసి, సబ్బు చేసి స్నానం చేస్తే పోతుంది. మనస్సు మలినమైతే ఎట్లా పోతుంది? దానికి ఏ సబ్బు కావాలి? రామనామము అనేటువంటి సబ్బు కావాలి. రామనామం అనేటువంటి మంత్రము చేత మనము దాన్ని పవిత్రం చేసుకుంటూ ఉండి ఏదో ఒక రోజు ఆ రామచంద్రుడి దర్శనం మనకు అవుతుందని చెప్పి ఈ నాలుగు విషయాలు మీ ముందుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం. హరిం అరయన్ శంతను పుత్రుపై విధురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలుపై నందవ్రజ శ్రేణిపై పరగం కల్గు భగవత్ కృపారసము మాపై కొంత రానిమ్ము నీ చరణాబ్జములె నమ్మినాము కృష్ణా జగదీశ భక్త ప్రియ. సాక్షాత్ భగవత్ స్వరూపులు, బ్రహ్మజ్ఞానులు, దయార్ద్ర హృదయులు మా గురువర్యులకు హృదయపూర్వకంగా శిరసాష్టాంగ సమర్పించుకుంటూ వేదికను అలంకరించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రముఖులకు హృదయపూర్వకంగా ప్రణామం సమర్పించుకుంటూ ఈ సమావేశానికి ఎందరో కృషి చేసినట్లుగా తెలుస్తోంది. విశ్వ హిందూ పరిషత్, సమరసత సేవా ఫౌండేషన్ అందరూ కలిసి సంయుక్తంగా ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాలను ఘనంగా ఎం కోడూరు గ్రామంలో మీ అందరూ ఇలా జరుపుకుంటున్నందుకు మీ అందరకు ధన్యవాదములు, శుభాకాంక్షలు. 100 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఈ దేశానికి అవసరమైనప్పుడల్లా వారు వెనుక ఉండి మన అందరి వెన్ను తట్టి అత్యుత్సాహంతో మనకు ప్రేరణనిచ్చి ఈ విధంగా ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు వారికి కృతజ్ఞతాభివందనములు. దేశం గురించి, మన మానవుల యొక్క స్థితిగతుల గురించి వారు మాట్లాడతారు. నేను ధర్మం గురించి మాట్లాడతాను.